హాయ్ అండి, ఈరోజు మనం మసాలా వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కూర చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఈ కూర ముందు చికెన్ కూర కూడా తక్కువే అన్నట్టుగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ కూర, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. అర కేజీ వంకాయలు తీసుకున్నాను. దాంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు చేసి మిక్సీలో వేసుకొని మూడు పచ్చిమిరపకాయలు తుంచేసి వేసేసా. తర్వాత ఒక టమాటా ముక్కలు చేసేసి అన్నీ గ్రైండ్ చేసుకోవాలండి. అచ్చం చికెన్ కూరలాగా చేసుకోవటమే. కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఈ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం దీన్ని. దీనిలో కొన్ని జీడిపప్పులు గ్రేవీ కోసం కొన్ని జీడిపప్పులు వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఈ ఆప్షనల్ అండి. ఈజీ పద్ధతిలో చెప్తున్నా నేను వంకాయ కూర ఎలా చేయాలో. దీని మీద కుక్కర్ పెట్టేసుకుందాం. త్రీ స్పూన్స్ నూనె వేసుకుందాం. ఇప్పుడు వంకాయల్ని నాలుగు ముక్కలుగా కోసుకోవాలి. పెద్ద వంకాయలు అయితే సిక్స్గా కూడా చేసుకోవచ్చు. నేను పెద్ద వాటిని ఆరు ముక్కలు చేశానండి, చిన్నవి నాలుగు పా పార్ట్లుగా కట్ చేయటమే. వెనకాల మొత్తం కట్ చేయకూడదండి. ఇది తలకాయలు ఉన్నాయి కదా, అవి మాత్రం కట్ చేయకుండా ఇట్లా చీల్చినట్టుగా చేసుకోవాలి. చేసుకొని నీళ్ళల్లో వేసేయాలి వెంటనే. వంకాయ బయట ఉంటే చాలు, పుచ్చులు ఉన్నాయేమో చూసుకున్నాను, చూసుకొని నీళ్ళల్లో వేసుకున్నాను. ఇట్లా అన్నీ కోసేసుకున్నాం. ఇంతలో నూనె వేడెక్కిందండి. ఈ వేడెక్కిన దాంట్లో మనం కోసుకున్న వంకాయలు వేయాలి. కాకపోతే ఇప్పుడు ఏం జరిగిందంటే, నేను నీళ్ళతో అప్పుడే నీళ్ళ నుంచి తీసి తీసాను కదండి, కొంచెం చిటపటమని నూనె పైకి ఎగిరింది. అంత హీట్ ఎక్కకుండా కొంచెం ముందు వేస్తే సరిపోయేది. మీరు ఆ పొరపాటు చేయకండి. వేయించుకోవాలి, దోరగా వేయించాలి, మరీ ఎక్కువగా మెత్తబడిపోయేలాగా కాకుండా వంకాయ వంకాయ లాగానే ఉండేలాగా చూసుకొని తీసేసుకుందాం. తీసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాం కదా. పెట్టుకున్నాక ఇప్పుడు ఏం చేయాలంటే, మనం ఆ నూనెలోనే ఇందాక మిక్సీ గ్రైండ్ చేసుకున్నాం కదా, అది మెత్తగా చేయకుండా గ్రైండ్ కొంచెం అట్లా కచ్చపచ్చాకనే చేసుకోవాలి. దీన్ని ఆ నూనెలో వేసేద్దాం. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలే నేను, నెక్స్ట్ తర్వాత వేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామనుకోండి, ముందే మా అడుగంటుతూ ఉంటుంది. అందుకని ఇది పచ్చివాసన పోయే వరకు ఈ నూనెలో వేయించుకుంటే మంచి టేస్ట్ వచ్చుద్ది.
ఇంట్లో ఉప్పు, కారం, ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి అండి, ఈ రెండిట్లో ఇది దీని నూనె వదిలేదాకా వేయించాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేసుకున్నానండి, అది వేస్తున్నాను. దీంట్లోనే ఇప్పుడు ఉప్పు, ఐస్ క్రీమ్ స్పూన్తో టూ స్పూన్స్ వేసానండి. మీకు కొలతకి చెప్తున్నా, టూ స్పూన్స్ చెక్క ఐస్ క్రీమ్ పుల్ల ఉంది కదా దీంతో అనమాట. టూ స్పూన్స్ ఉప్పు వేసి హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసాను, టూ స్పూన్స్ కారం వేసాను. అసలేం తెలియని వాళ్ళకి తెలుసు తెలుస్తుందని కొలత. కొంచెం ఎక్కువ తక్కువలో అయితే చూసుకొని వేసుకోవచ్చు, ఒక్కొక్కరు ఎక్కువ కారం తింటారు కదా అట్లా. ఇప్పుడు అందులోకి వంకాయలు పెట్టేసాం. చూడండి, చాలా ఈజీ చేయటం మాత్రం, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయలన్నీ పెట్టేసుకున్నాక ఇట్లా తిప్పి వాడి మసాలా పట్టించాలన్నమాట వంకాయలకి. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయకముందే ఇట్లా అడుగు అంటూ వేస్తూ ఉంటుంది, మనం తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోస్తాం, అంతే. ఎంత ఈజీనో చూసారా వంకాయ కూర చేసుకోవటం. గుత్తి వంకాయ మసాలా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్పూన్ అండ్ హాఫ్ ఏమో ధనియాల పొడి ఇప్పుడు మనం వేసాం, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసాం. ఈ ఫ్లేవర్స్ వలన చాలా రుచి వస్తుంది. సింపుల్గా ఉంటుంది అనమాట ఈ కర్రీ చేయటం, హెవీ టేస్ట్ ఉంటుంది. ఒక్క గ్లాసే ఒక గ్లాస్ వాటర్ పోసాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిలే రానివ్వాలండి. ఎక్కువ విజిల్స్ వస్తే వంకాయ ఇట్లా అంగిపోతుంది. ఒకే ఒక్క విజిల్, ఒక్క విజిల్ వచ్చిందండి ఇప్పుడే. అది వెయిట్ పోయినాక మూత తీసాను, ఇలా ఉంది. ఇంకా అయిపోయినట్టే అండి. కాకపోతే దీంట్లో మనం ఇప్పుడు గరం మసాలాను కొత్తిమీర వేసుకుందాము. స్టవ్ వెలిగించి వేసుకున్నాం అనుకోండి, కొత్తిమీర ఫ్లేవర్ కూడా దిగుద్ది కదా కొంచెం. నేనైతే అట్లా వెలిగిస్తా స్టవ్ ఎప్పుడైనా ఏ కూరకైనా. గరం మసాలా హాఫ్ స్పూన్ వేసాను.
కొత్తిమీర వేసి తిప్పేసుకుంటామే. చూసారా, అయిపోయింది వంకాయ మగ్గిపోయింది. ఒక్క కూతకే చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. ఎన్నిసార్లు చెప్తున్నానని కాదు కానీ ఇంత ఈజీగా గుత్తి వంకాయ చేసుకుని ఎవరికన్నా మీరు వడ్డించారంటే మీకు అన్ని కాంప్లిమెంట్సే వస్తాయండి. మీరు కాంప్లిమెంట్స్ తీసుకోండి, నాకు మాత్రం లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి. నేను కోరుకునేది మీ దగ్గర నుండి లైక్ చేయటమే. ఇది వండి పెట్టండి, కాంప్లిమెంట్స్ వస్తే మాత్రం కామెంట్లో పెట్టండి. ఇంకా తయారైపోయిందండి వంకాయ కూర. గ్రేవీ కూడా సూపర్గా ఉంటుంది. దీన్ని బగారా రైస్లో తినొచ్చు, మామూలు రైస్లో తినొచ్చు, బిర్యానీలో అయినా తినొచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు. చపాతీలు కూడా బాగానే ఉంటుంది, ఏ రకంగా అయినా తినొచ్చు. తొందరగా అయిపోద్ది కర్రీ. చూసారా ఎంత తొందరగా అయిపోయిందో. అంతే అండి, గుత్తి వంకాయ మసాలా కూర రెడీ, సింపుల్ వేలో. దీని ముందు చికెన్ కూర కూడా పనికిరాదు, అంత బాగుంటుంది.